తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే, మరి తెలంగాణ సాంస్కృతిక సారథి నియమించిన కళాకారులచే జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి ఆధ్వర్యంలో మరి ప్లాస్టిక్ నిషేధం పైన ఈ కార్యక్రమాన్ని లక్ష్మీపూర్ గ్రామంలో కళాజాత ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. మరి ప్రభుత్వం కూడా ప్లాస్టిక్ నిషేధం పైన చాలా సీరియస్ గా ప్రజల ఆరోగ్యం కాపాడాలనే ఉద్దేశంలో మరి చక్కటి సూచనలు ఇస్తుంటే చాలా మంది ప్లాస్టిక్ ఫ్యాక్టరీలు బంద్ చేస్తే ప్లాస్టిక్ రాదు కదా అంటుంది. కానీ మనము ప్లాస్టిక్ ను నిషేధిస్తే ప్లాస్టిక్ ఫ్యాక్టరీలు ఆటోమేటిక్ గా మూతపడతాయి. మరి మనం అందరం కూడా ప్లాస్టిక్ వాడడం వల్ల వివిధ రకాలైనటువంటి బ్రెయిన్ ట్యూమరు, అదేవిధంగా బ్లడ్ క్యాన్సర్, బోన్ క్యాన్సర్ బారిన పడుతున్నాం. కాబట్టి మరి రకరకాల క్యాన్సర్లు ఈ ప్లాస్టిక్ వ్యాధి ఈ ప్లాస్టిక్ కవర్ల ద్వారా వస్తున్నాయి. కాబట్టి మనమందరం కూడా ప్లాస్టిక్ ను నిర్మూలిద్దామా? మరి చెప్పండి ఒకసారి, ప్లాస్టిక్ ను నిర్మూలిద్దామనే వాళ్ళు ఎందరో చేయలేత్తండి. ప్లాస్టిక్ వద్దనే వాళ్ళు చేయలేత్తండి. ప్లాస్టిక్ బంద్ చేస్తామనే వాళ్ళు ఎందరో చేయలేత్తండి. ఓకే, మరి ఇటు మరి ప్లాస్టిక్ బంద్ చేద్దామనే వాళ్ళందరూ కూడా చేయలెత్తాలి పైకి, మామూలుగా కాదు. ఏంటంటే చేయలేస్తలేదు. కాబట్టి ఇటు చూడండి, ఇప్పుడు ప్లాస్టిక్ ను నిర్మూలిద్దామని మీరు అందరూ అన్నారు కదా, మనం నిర్మూలించినప్పుడే పడకుండా ఉంటాం. ప్లాస్టిక్ ను నిర్మూలిద్దామని గట్టిగా చెప్పాలి. నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం అంటే మీరు అందరూ ఏమనాలి? ప్లాస్టిక్ ను నిర్మూలిద్దాం అనాలి, గట్టిగా చెప్పాలి. నిర్మూలిద్దాం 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 నిర్మూలిద్దాం. ఇది ప్లాస్టిక్ బ్యాగు. ఇలాంటి కవర్లలో నిత్యావసర వస్తువులు కానీ, కూరగాయలు కానీ, ఛాయలు కానీ, ఇంకా ఏ రకమైన వస్తువులు తెచ్చుకున్నా కానీ క్యాన్సర్లు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బ్యాగును మనము దీన్ని నిర్మూలిద్దాం, దీన్ని నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. చెప్పండి, నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం. ఇలా ప్లాస్టిక్ నిర్మూలించినప్పుడే మనమందరం కూడా ఆరోగ్యంగా ఇట్లా స్టెబిలిటీగా నిలబడగలుగుతాం. లేకపోతే bone cancer, blood cancer, brain cancer, ఇలా రకరకాల క్యాన్సర్ల బారిన పడుతున్నారు. కాబట్టి జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి, తెలంగాణ సాంస్కృతిక సారథి సంస్థ ద్వారా మేము రావడం జరిగింది. మరి ఇవన్నీ కూడా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇక్కడ మేము నిర్వహించడం జరుగుతుంది. ఇంత చక్కటి కార్యక్రమానికి మాకు సహకరిస్తున్నటువంటి డిపిఆర్ఓ గారికి, కలెక్టర్ మేడం గారికి, తెలంగాణ సాంస్కృతిక సారథి మా ఆ డిపార్ట్మెంట్ వారికి మరి ఈ ప్రోగ్రాం చూస్తున్న మీ అందరికీ ఒకే ఒక విషయం మనం అందరం కూడా చేయాల్సింది ప్లాస్టిక్ నిర్మూలన. కాబట్టి ఇంత చక్కటి మన ఆరోగ్యం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం తపన పడుతుంది కాబట్టి మనమందరం కూడా బట్ట సంచులలోనే, క్లాత్ సంచుల్లోనే, క్లాత్ బ్యాగులోనే మనము నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలని తెలియజేస్తూ మళ్ళీ మనమందరం కూడా చక్కగా చెట్లను పెంచుకోవాలి.
అన్న లక్ష్మీపూర్, లక్ష్మీపూర్ అన్న, లక్ష్మీపూర్ ఉన్నా చెప్పు అన్నగారు. అన్న నేను సత్యంను
చక్కగా మనమందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. చక్కటి వాయువు లభిస్తుంది, ఆక్సిజన్ లభిస్తుంది.
ప్రోగ్రాంలో ఉన్నానా, మళ్ళీ మాట్లాడతా.
ఒక్క చెట్టు 100 ఆక్సిజన్ సిలిండర్లతో సమానం. కుక్కను పెంచుకుంటే ఇంటికి భద్రత, మొక్కను పెంచుకుంటే సమాజానికే భద్రత.
ఇదే డెంగ్యూ వ్యాధి నివారణ చర్యలు.
మరి వివిధ రకాలైనటువంటి దోమలు కుడితే ఎలాంటి వ్యాధులు వస్తాయో మనందరికీ తెలుసు.
నేను వీడియో తీస్తున్నా,
ఆ వ్యాధులు వచ్చినప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు, నాటు వైద్యులు, భూత వైద్యుల దగ్గరికి వెళ్తున్నారు.
వీడియో తీస్తున్నా.
మరి ఈ సీజనల్ వ్యాధులు అన్ని కూడా వర్షాకాలం కొత్తలో వస్తాయి, దోమకాటు వల్ల కానీ కలుషిత నీరు వల్ల కానీ.